Indian railway catering and tourism corporation నుంచి వివిధ ట్రైనీ పోస్టులను అయితే భర్తీ చేయడానికి NOTIFICATION రిలీజ్ అయింది. ఈ NOTIFICATIONకి అప్లై చేసుకోవాలంటే చాలా క్వాలిఫికేషన్లు ఇందులో ఇచ్చారు. ఈ ట్రైనీ పోస్టులను ఎవరైతే కంప్లీట్ చేస్తారో, ఎవరైతే ఇందులో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకంటే చాలా అంటే చాలా మంచి పోస్టులు అయితే నెక్స్ట్ ఫర్దర్గా రైల్వేలో కానీ, ఇతర పోస్టులలో కానీ, ఇతర డిపార్ట్మెంట్లలో కానీ, సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్లో డైరెక్ట్గా రిక్రూట్మెంట్ రిలీజ్ చేసినప్పుడు మిమ్మల్ని ఫస్ట్ తీసుకుంటారు. ఇందులో మీకు ట్రైనింగ్లో కూడా శాలరీ ఇస్తారు. ఈ ట్రైనింగ్లో శాలరీ ఇచ్చి మీకు ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. సో ఇందులో ఏంటంటే మొత్తం ట్రైనింగ్ పోస్టుల భర్తీకి NOTIFICATION అయితే IRCTC నుంచి రిలీజ్ అయింది మనకు. సో ఇండియన్ రైల్వే మనకు క్యాటరింగ్ అండ్ టూరిజం కార్పొరేషన్ నుంచి సౌత్ జోన్లో ఉన్నటువంటి ఈ పోస్టులను అయితే మనకు ట్రైనీలను అయితే భర్తీ చేస్తున్నారు. అయితే ఇందులో ఏమేం పోస్టులు ఉన్నాయి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటి, మిగతా అన్ని డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశారు. దాంతోపాటు అఫీషియల్గా అప్లై చేసే లింక్ ఇచ్చారు. అదే విధంగా మీకు సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ ఇచ్చారు. వాళ్ళకు స్టైఫండ్ ఎంత ఉంటుంది, శాలరీ ఏ విధంగా పే చేస్తారు, అదేవిధంగా మీకు అప్లై చేసిన మీకు టోటల్ ఏదైతే మీకు ట్రైనింగ్ పీరియడ్ ఉంటుందో ట్రైనింగ్ పీరియడ్ అయిపోయిన తర్వాత ఎలాంటి సర్టిఫికేట్ ఇస్తారు, అదే విధంగా వాళ్ళు మీకు ఎలాంటి జాబ్ పర్మనెంట్ జాబ్స్ ఏ విధంగా కల్పిస్తారు అనే విషయాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి జాబ్ NOTIFICATION మీరు ఖచ్చితంగా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను జాబ్ NOTIFICATION videos ఎప్పుడు చేసినా కూడా ఫస్ట్ మీరే చూడొచ్చు. అయితే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ట్రైనింగ్ అయితే ఇస్తూ, అంటే అప్లై చేసిన తర్వాత మీరు సెలెక్ట్ అవుతేనే మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారు. ట్రైనింగ్లో కూడా ఇన్ని పోస్టులు మాత్రమే తీసుకుంటారు, వారికి మాత్రమే ట్రైనింగ్ ఇచ్చి శాలరీ ఇచ్చి ట్రైనింగ్ సర్టిఫికేట్ కూడా ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఉన్న వాళ్లకు సెంట్రల్ గవర్నమెంట్లో జాబ్ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇందులో వచ్చేసి కంప్యూటర్ ఆపరేటర్, అదేవిధంగా ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ కోపా ఈ పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే ఎగ్జిక్యూటివ్ ప్రొక్యూర్మెంట్, అదేవిధంగా హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్ పేరోల్లో, అదేవిధంగా ఎంప్లాయ్ డాటా మేనేజ్మెంట్ ఎగ్జిక్యూటివ్, అదేవిధంగా executive CSR, marketing associate training, అదేవిధంగా IT support executive. ఈ విధంగా మొత్తం 7 విభాగాల్లో ట్రైనింగ్ ఇవ్వడానికి అయితే NOTIFICATION రిలీజ్ అయింది. అయితే ఉన్నటువంటి పోస్టులు ఏంటంటే ఈ కంప్యూటర్ ఆపరేటర్, అదేవిధంగా ప్రోగ్రామింగ్ అసిస్టెంట్ అనేది మొత్తం అన్ని బ్రాంచ్లలో కూడా పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అందులో ఎక్కడైనా మీకైతే ట్రైనింగ్ అనేది ఇస్తారు. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ ప్రొక్యూర్మెంట్ అనేది క్యాటరింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించింది, హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్ అనేది ఫినాన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించింది, ఎగ్జిక్యూటివ్ హెచ్ఆర్ అనేది హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి సంబంధించింది. అయితే సిఎస్ఆర్ ఎగ్జిక్యూటివ్ అనేది ఇన్ఫ్రాస్ట్రక్చర్లో మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారు. అదేవిధంగా మార్కెటింగ్ అసోసియేట్, అదేవిధంగా ట్రైనింగ్ వీళ్ళకి వచ్చేసి టూరిజం సంబంధించింది. సపోర్ట్ ఎగ్జిక్యూటివ్ IT వాళ్ళు వచ్చేసి ఐటీలో మీకైతే ఈ యొక్క ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇది మీ క్వాలిఫికేషన్స్ ఏంటి? మినిమం 10th class చదివిన వాళ్ళ దగ్గర నుంచి డిగ్రీ చదివిన వాళ్ళ వరకు, డిప్లొమా చదివిన వాళ్ళ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ట్రైనింగ్ అనేది వీళ్ళైతే ఇవ్వబోతున్నారు. ఇది వచ్చేసి మనకు డైరెక్ట్గా Indian railways catering tourism corporation నుంచి అఫీషియల్గా రిలీజ్ అయినటువంటి NOTIFICATION ఇది. ఇక్కడ కంప్యూటర్ ఆపరేటర్ ప్రోగ్రామింగ్ అసిస్టెంట్కి వచ్చేసి మెట్రికులేషన్ 10th క్లాస్తో పాటు ఐటీఐ చదివిన వాళ్ళు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఐటీఐలో మీకు పలానా ట్రేడ్ సర్టిఫికేట్ అని ఏమి అడగడం లేదు. 10th క్లాస్తో పాటు ఐటీఐ ఉన్న వాళ్ళు కంప్యూటర్ ఆపరేటర్ ప్రోగ్రామింగ్ అసిస్టెంట్కి అయితే అప్లై చేసుకోవచ్చు. మీకు 12 నెలల పాటు ట్రైనింగ్ ఉంటుంది. ప్రతి నెల మీకు స్టైఫండ్ అంటే శాలరీ లాగా కూడా ఇస్తారు. అదేవిధంగా వీళ్ళకు ఏజ్ వచ్చేసి ఏజ్ లిమిట్ మినిమం 15 సంవత్సరాలు ఉంటే సరిపోతుంది. 15 ఇయర్స్ మినిమం 15 ఇయర్స్ నుంచి మీరు అప్ టు ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే 30 సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు 28 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇచ్చారు. ఓకే, మీకు సంబంధించి IRCTC జోన్లలోని సౌత్ జోన్లో మీకైతే ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తామని NOTIFICATIONలో మెన్షన్ చేశారు. అయితే ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఎగ్జిక్యూటివ్ ప్రొక్యూర్మెంట్కి వచ్చేసి క్యాటరింగ్ విభాగానికి సంబంధించి వీళ్ళు ఏంటంటే గ్రాడ్యుయేషన్ చేసి ఉండాలి. కామర్స్ లేదా సిఈ ఇంటర్, సిఏ ఇంటర్ లేదా సప్లై చైన్, ఈ విధంగా సిమిలర్ విభాగాలలో గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా HR payroll, employee data management, finance సంబంధించి డిగ్రీ ఏదైనా డిగ్రీ, మీరు డిగ్రీ అంటే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. డిగ్రీలో ఏ గ్రూప్ చేసిన వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్ దీనికి కూడా సేమ్ డిగ్రీ ఇచ్చారు. అదేవిధంగా సేమ్ ఈ ఎగ్జిక్యూటివ్ ఉద్యోగాలు ప్రతి ఒక్కటి కూడా డిగ్రీ ద్వారానే అప్లై చేసుకోవచ్చు. IT support కూడా డిగ్రీ ద్వారానే అప్లై చేసుకోవచ్చు అని మనకు NOTIFICATIONలోని క్లియర్గా మెన్షన్ చేశారు. సో డిగ్రీ, బీటెక్ ఎవరైనా సరే వీటికి అప్లై చేసుకోవచ్చు. మినిమం మీకు వచ్చేసి 12 మంత్స్ మీకైతే ఈ ట్రైనింగ్ ఉంటుంది. ఈ ఏదైతే మనకు ఎగ్జిక్యూటివ్ ఇన్ఫ్రా, ఎగ్జిక్యూటివ్ టూరిజం వీళ్ళిద్దరికి మాత్రమే 6 మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. వాళ్ళకి డైరెక్ట్గా సర్టిఫికేట్ ఇచ్చేసి ఆ 6 మంత్స్ శాలరీ కూడా పే చేస్తారు. అదేవిధంగా వీళ్ళ మిగతా వాళ్ళందరికీ వచ్చేసి 12 మంత్స్ ట్రైనింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. మీరు అప్లై చేసుకోవడానికి ఇక్కడ అప్రెంటిస్షిప్ ఈ ఇక్కడ లింక్ ఉంటుంది. నేను ఆ లింక్ కూడా మీకు ఇస్తాను, అక్కడి నుంచి అయినా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా దీనికి మీరు అప్లై చేసుకోవాలంటే 24 మార్చి నుంచి స్టార్ట్ అయింది. నెక్స్ట్ మంత్ అంటే ఏప్రిల్ 7వ తేదీ లోపల మీరు అప్లై చేసుకోవాలి. సెలక్షన్ ప్రాసెస్ అంటే మీరు అప్లై చేసిన తర్వాత దీనికి ఏ విధంగా సెలెక్ట్ చేస్తారు? సెలక్షన్ ప్రాసెస్ అనేది మెరిట్ లిస్ట్ ఆధారంగా, అంటే మీరు 10th క్లాస్లో తెచ్చుకున్న మార్కుల ఆధారంగా పెడతారు. దానికి ఎటువంటి ఎగ్జామినేషన్ అంటే సెలక్షన్ ప్రాసెస్లో ఎలాంటి ఎగ్జామినేషన్ ఉండదు అని NOTIFICATIONలో మెన్షన్ చేసే ఎగ్జామినేషన్ కానీ మీకు వైవా అడగడం కానీ అంటే ఇంటర్వ్యూ చేయడం కానీ ఏమీ ఉండదు. డైరెక్ట్గా మీ యొక్క 10th క్లాస్లో వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తాము అని NOTIFICATIONలోనే మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ మీకు వచ్చినటువంటి మార్కుల ఆధారంగానే, అంటే ఇక్కడ మేజర్గా ఏమడుగుతున్నారంటే మీరు 10th class చదివి ఉంటే మాత్రం ఆ 10th క్లాస్లో మినిమం 50% మార్క్స్ అయినా మీకు వచ్చి ఉండాలి. అంటే 600కి మార్క్స్ పెడితే కనీసం అంటే 600కి మీకు 300 మార్క్స్ అయినా వచ్చి ఉండాలి. ఈవెన్ మీరు జీపీఏ పాయింట్స్లో తీసుకున్నా కూడా కనీసం 5 పాయింట్స్ పైన మీకుంటేనే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. ఓకే, అదేవిధంగా రిజర్వేషన్స్ ఇచ్చారు, పీడబ్ల్యూ వాళ్ళకు వీళ్ళందరికీ రిజర్వేషన్స్ ఇచ్చారు. సో దీనికి ఇంకా నెక్స్ట్ మేజర్గా తెలుసుకోవాల్సింది స్టైఫండ్ ఏ విధంగా ఉంటుంది. చాలామంది ఇదేంటంటే మనకు సౌత్ జోన్లో కాబట్టి శాలరీస్ ఏ విధంగా ఉంటాయి, 5th class నుంచి 9th class pass outs అంటే ఏ విధంగా వీళ్ళు ఆ తర్వాత ఐటీఐ చేసిన వాళ్ళు దాన్ని బట్టి ఇక్కడ 10th class school pass outs ద్వారా మీరు ఒకవేళ స్టైఫండ్కి అప్లై చేసుకునేటట్లయితే 6,000 స్టైఫండ్ ఉంటుంది. సో ఇంటర్మీడియట్ లెవెల్లో అంటే ఐటీఐ వాళ్ళకు వచ్చేసి 7,000 స్టైఫండ్ ఉంటుంది. ఇంకా మిగతా ఈ డిగ్రీ లెవెల్లో చేసిన వాళ్ళకు వీళ్ళకి ఏంటంటే 9,000 స్టైఫండ్ అనేది ఉంటుంది. ఓకే, సెలెక్ట్ అయిన తర్వాత మీకు ఈ ప్రతి నెల 9,000 రూపాయలు స్టైఫండ్ ఇచ్చి మీకు ట్రైనింగ్ అనేది వాళ్ళైతే ప్రొవైడ్ చేస్తారు. ఓకే, ట్రైనింగ్ మీరు దీనికి అప్లై చేసుకున్న తర్వాత ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఏమేమి డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాలి, ఒకవేళ మీరు సెలెక్ట్ అయితే మీకు సంబంధించినటువంటి ఇక్కడ ఏదైతే లిస్ట్లో ఇచ్చారో ఈ డాక్యుమెంట్స్ అన్ని మీరు సబ్మిట్ చేస్తే మీకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళు ఫర్దర్గా ఫైనల్గా సర్టిఫికేట్ అనేది ఇస్తారు. ఈ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ IRCTCలో చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. నెక్స్ట్ మనకు రైల్వేలో పర్మనెంట్ జాబ్స్ పడ్డప్పుడు లేదా సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి ఏదైనా పర్మనెంట్ జాబ్స్ పడ్డప్పుడు చాలా యూజ్ అవుతుంది. చాలా మందికి ఈ సర్టిఫికేట్ లేకనే జాబ్ అనేది కోల్పోతూ ఉంటారు. ఈ ట్రైనింగ్ మీరు చేయడం వల్ల ఫస్ట్ ప్రిఫరెన్స్ ఈ ట్రైనింగ్లో ఎవరైతే చేస్తారో వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ జాబ్ ఇచ్చేసి తర్వాత మిగతావన్నీ వాళ్ళకి ఇచ్చేస్తారు. ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో వాళ్ళు ఇంకో 1 ఇయర్ ఎదురు చూసినా కూడా జాబ్స్ రావు అనే సిచ్యువేషన్లో కంపల్సరీగా ఇలాంటి నోటిఫికేషన్లకు అప్లై చేసుకొని మీరు ట్రైనింగ్ తీసుకోవడం వల్ల నెక్స్ట్ NOTIFICATION పడ్డప్పుడు ఫస్ట్ మీకే జాబ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మేజర్గా ఇక్కడ వచ్చేసి సౌత్ జోన్ IRCTC, ఈ IRCTC వాళ్ళకి సంబంధించినటువంటి జోన్స్ అని అక్కడ ఉన్నాయి కాబట్టి తమిళనాడు, కేరళ, కర్ణాటక ఈ జ్యుడిషియన్లోనే మీకు ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఓకే, ఇంకా మీకు దీనికి సంబంధించినటువంటి ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కమెంట్ సెక్షన్లో అడగండి. దాంతోపాటు ఏదైతే ఈ కంప్లీట్ PDF ఉందో నేను కింద డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు డౌన్లోడ్ చేసుకొని ఒకసారి చదివి తర్వాత మీరు అప్లై చేసుకోవాలనుకుంటేనే అప్లై చేసుకోండి. Okay, thank you.